హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. చాలా రోజులు అయిపోయింది కదా వీడియోలు పెట్టి. ఎందుకు వీడియోలు పెట్టలేదు అనేది కూడా నేను చెప్తాను. ఇంకా ఇప్పుడైతే సీనాకాయలు అయితే కోస్తున్నాం అనమాట. సీనికాయలు అంటాం కదా అవి. ఇంకా లాస్ట్ టైమే కోసారు కదక్క, మళ్ళీ ఏంటి ఇప్పుడు అనుకుంటున్నారా? రెండు సార్లు వస్తాయండి సంవత్సరానికి. ఒక two months one and half month గ్యాప్తో వస్తాయన్నమాట. ఇంకా నేను వన్ మంత్ బ్యాక్ వీడియో పెట్టాను కదా, ఇంకా అప్పుడు కోసాము, మళ్ళీ ఇప్పుడైతే కోసాము. ఇంక ఇప్పుడు కూడా నేను లాంగ్ వీడియో షూట్ చేయలేదండి. షార్ట్ వీడియోకి ఏదో మా ఆయన తీసుకొని వచ్చాడు, తీసాడు కదా అనేసి పెడుతున్నాను మీకు చూపిస్తానని. అసలు వీడియోల మీద అయితే ఉన్న ఇంట్రెస్ట్ కూడా పోతుందన్నమాట. అసలు ఏంటి అసలు అర్థమే కావడం లేదు వీడియోలు చేసే దాంట్లో. ఎందుకు నాకే ఇలా అవుతుందో లేకుంటే అందరికీ కూడా ఇలా అవుతుందో నాకు తెలియదు. కానీ ఇంకా ఛానల్ పెట్టిన త్రీ మంత్స్కే నాకు మానిటైజేషన్ అయిపోయింది, నాకు మనీ వచ్చేసింది అని చెప్తుంటారు కొంతమంది. కొంతమంది ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్. నేనైతే టూ ఇయర్స్ అయిందండి ఛానల్ పెట్టి, అసలు నాకు వాచ్ అవర్సే రావడం లేదు. అది వాళ్ళు ఎలా చేస్తారో మళ్ళీ నేనేమన్నా మిస్ చేస్తున్నానో నాకు అర్థం కావడం లేదు. ఇంకో అకౌంట్ నుంచి ప్లే చేస్తే వాచ్ అవర్స్ వస్తాయి అని చెప్పారు, అది కూడా ట్రై చేశాను. ఇన్నాళ్ళు కలిసాయి కానీ ఇప్పుడైతే అవి కూడా కలవడం లేదు, తీసేసారేమో తెలియదు నాకు. కానీ అవి కూడా యాడ్ అవ్వడం లేదు వాచ్ అవర్స్. అసలు ఈ ఛానల్ గురించి ఏమనుకోవాలో అనుకోకూడదో తెలీదు. మీకేమైనా తెలిసింటే ఇలా చేస్తే వస్తాయక్క అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఏదన్నా మీరు సక్సెస్ అయ్యింటే, ఇంకా మీరు నాలాగే బాధపడుతుంటే దానికి నేనేం చెప్పలేనమాట. కానీ చాలామంది చాలా వీడియోస్లో చూశాను నేను, ఫోర్ మంత్స్ అయింది నాకు మానిటైజేషన్ అయిపోయింది, అంత తొందరగా ఎవరికైనా సక్సెస్ వచ్చిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, ఏదైనా చిన్న సలహా కానీ ఇవ్వండి నాకు, ఇలా చేస్తే అవుతుంది అక్క అనేసి. ఎందుకంటే నేను ప్రయత్నిస్తానన్నమాట. ఇంకా మధ్యలో వీడియోస్ అన్నీ ఆపేశాను ఎందుకో చిరాకు వచ్చేసి. కానీ మళ్ళీ ఉన్నాయి కదా వీడియోస్, స్టార్ట్ చేద్దామని చేస్తున్నాను అనమాట. మళ్ళీ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. కానీ నాకు ఏదైనా సలహా ఇవ్వాల్సి వస్తే ఇవ్వండి, మీకు అంటే మీకు తెలిసిండే చెప్పండి. ఇంకా మా వీడియోస్ ఏమైనా నచ్చితే మా ఛానల్ అయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్.